నెల్లూరు కస్తూరిదేవి గార్డెన్స్ నుంచి మూడు వందల వాహనాలతో నెల్లూరు రూరల్ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు పెద్ద సంఖ్యలో ప్రజాగళం చెలో చిలకలూరిపేట భారీ బహిరంగ సభకు తరలివెళ్లారు. ఈ సందర్భంగా టీడీపీ నాయకులు కోటంరెడ్డి గిరిధర్రెడ్డి జెండా ఊపి ర్యాలీని ప్రారంభించారు. అనంతరం గిరిధర్రెడ్డి మాట్లాడారు. సభకు వెళ్లే ప్రతి ఒక్కరూ జాగ్రత్తగా వెళ్లాలని సూచించారు. అలాగే క్షేమంగా వెళ్లి క్షేమంగా తిరిగి రావాలని ఆయన ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యదర్శులు దొడ్డపనేని రాజానాయుడు, చెన్ని రమణయ్య, క్లస్టర్ ఇన్ఛార్జీలు జలదంకి సుధాకర్, సాబీర్ ఖాన్, రూరల్ టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ప్రజాగళం మీటింగ్ కి చిలకలూరిపేటకి పోతా ఉన్నాం అందరం. మీరందరూ కూడా జాగ్రత్తగా మీటింగ్ అటెండ్ అయ్యి తిరిగి క్షేమంగా ఇంటికి రావాలని దేవుణ్ణి కోరుకుంటా ఉన్నాం. దయచేసి ఆ వెహికల్స్ లో ఉన్న డ్రైవర్లకు కానీ మిగతా వారు కూడా జాగ్రత్తలు తీసుకుని ప్రతి ఒక్కరు కూడా ఇంటికి క్షేమంగా వచ్చే బాధ్యతని సీనియర్ నాయకులందరూ కూడా తీసుకోవాలని మనవి. రిటర్న్లో వచ్చేటప్పుడు ఎక్కడ పడితే అక్కడ దయచేసి వైన్ షాపుల దగ్గర కానీ ఇంకోటి కానీ వచ్చే కార్లలో ఎవరు కూడా తీసుకోవద్దని ప్రత్యేకంగా మనవి చేస్తున్నాం. ఎందుకంటే మనకు ఒకటి రెండు ఎక్స్పీరియన్స్లు ఉన్నాయి. దాన్ని దృష్టిలో పెట్టుకుని ప్రతి ఒక్క కార్యకర్త, ప్రతి ఒక్క నాయకుడు కూడా మన ఇంట్లో మన వాళ్ళు ఉన్నారు, అదేవిధంగా జాగ్రత్తలు తీసుకుని క్షేమంగా ప్రతి ఒక్కరు కూడా తిరిగి వచ్చే విధంగా ఆ కారులో ఉన్న ఒకరో ఇద్దరు బాధ్యత తీసుకొని తిరిగి వచ్చిన తర్వాత ప్రతి ఒక్కరు కూడా ఈరోజు ఎవరైతే కారులో వస్తా ఉన్నారో వారందరూ కూడా దయచేసి మీ ఇళ్ళకి చేరిన తర్వాత తొమ్మిది అయినా పది అయినా పదకొండు అయినా మీ vehicle number just reached house అనే పేరు పెట్టి నాకు ప్రతి ఒక్కరు కూడా ఈ తొంభై మంది వంద కార్లు ఏదైతే వస్తున్నాయో వీళ్ళందరూ కూడా ఎస్ఎంఎస్లు పెట్టవలసిందిగా మీకు అందరూ కూడా రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం. మరీ మరీ చెప్తున్నా, రిటర్న్లో ఎక్కడా కూడా దయచేసి అటువంటి కార్యక్రమాలు చేయొద్దని ప్రత్యేకంగా రిక్వెస్ట్ చేస్తున్నామన్నా. ప్రతి ఒక్కరు కూడా మనకు ముఖ్యమే, అందరూ కూడా ముఖ్యమే. ఎక్కడ చిన్న ఇన్సిడెంట్ లేకుండా చూసుకోవాల్సిన బాధ్యత కూడా మన అందరి మీద, ప్రతి ఒక్కరి మీద ఉంది. అందుకని మీ అందరూ కూడా ప్రత్యేకంగా రిక్వెస్ట్ చేస్తూ.
తల్లిదండ్రులకు పిల్లలంటే ఎంతో ప్రాణం. వారి ఆరోగ్యం కోసం ఎంతగానో తపిస్తారు. పిల్లలకేదైనా ఆరోగ్య సమస్యొస్తే తల్లడిల్లిపోతారు. వైద్య రంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా అత్యున్నత ప్రమాణాలు పాటిస్తూ చిన్నారుల ఆరోగ్య వికాసానికి సంరక్షణనిస్తోంది నారాయణ హాస్పిటల్. ఆహ్లాదకరమైన వాతావరణం, అంతర్జాతీయ స్థాయి వసతులతో మీ పిల్లల వైద్య సంరక్షణకి సంజీవినిలా వైద్య సేవలందిస్తోంది నారాయణ. పుట్టిన బిడ్డ నుండి పదహారేళ్ల వరకు ఎలాంటి అనారోగ్య సమస్య అయినా ఇప్పుడు మహానగరాలకు వెళ్లాల్సిన అవసరం లేదు. కార్పొరేట్ హాస్పిటల్స్ కి దీటుగా అనుభవజ్ఞులైన పీడియాట్రిషియన్స్, ఆధునిక infrastructure, twenty four by seven paediatrics emergency సేవలు, అత్యాధునిక వెంటిలేటర్ సౌకర్యం కలిగిన పిఐసియు, నియోనాటాలజిస్ట్ ఆధ్వర్యంలో అత్యాధునిక సదుపాయాలందించే ఎన్ఐసియు కలదు. అతి తక్కువ ఖర్చుతో అత్యుత్తమ చికిత్సను అన్ని వర్గాల వారికి అందిస్తోంది నారాయణ హాస్పిటల్. పీడియాట్రిక్ విభాగం, చింతారెడ్డిపాలెం, నెల్లూరు.